రమణయ్య గారు, మీరు ఈ దానిమ్మలో చామంతి అంతర పంటగా సాగు చేస్తున్నారు. ఎవరు చెప్పారు మీకు?
మా ఒపీనియన్ మాదే, అంటే ఎవరు సలహా తీసుకోలేదు మేము. ఎందుకంటే ఈ స్పేస్ ఎక్కువ ఉంది, ఈ పంట పండించుకుంటాము చెట్లు పెద్దగా అయ్యేదానికి అనేసి మా నిర్ణయంతోనే పెట్టుకున్నాము.
చాలామంది దానిమ్మ పెట్టిన తర్వాత ఖాళీగా ఉంచుతారు, గడ్డి పెంచేస్తుంటారు. మీకు మంచి ఆలోచన అయితే వచ్చింది, దాని బదులు పూలు పెట్టుకుంటే మనకు ఆదాయం వస్తుంది.
మేము ఆదాయం ఉందని అట్లా
మరి అంటే ఎట్లా ఉంది, ఆదాయం వచ్చిందా మరి?
ఆదాయం 100% వచ్చింది మాకు. దాంట్లో మాకు ఎటువంటి నష్టం అనేది లేదు. మాకు దానిమ్మ చెట్టు కూడా ఎవరు వచ్చినా కానీ బాగుండాయని చెప్తున్నారు.
నమస్కారం, Agri Telugu కు స్వాగతం. ప్రస్తుతం మనం నార్పల మండలం మద్దలపల్లి గ్రామంలో పి రమణయ్య, వెంకటరమణయ్య అనే రైతు దగ్గర ఉన్నాం. ఈ రైతు దాదాపు 11 సంవత్సరాల నుంచి ఈ చామంతిని సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. మరి చామంతి పూల సాగు విధానం, అందులో నిర్వహణ, అలాంటి విషయాలన్నీ రమణయ్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
రమణయ్య గారు, మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
గత 10 సంవత్సరాల నుండి నేను చామంతి సాగు చేయడము మాకు ఉంది. ముందు అంతా మా నాన్నగారు అంతా చిన్న చెట్లు, నిమ్మ చెట్లు పెట్టి అట్లా భూములు చేస్తుండేవారు. అవి నీళ్ళు క్రమంగా తగ్గిపోయి తెగుళ్ళు, వైరస్ తెగుళ్ళు వచ్చి చెట్లు పోయినాక మేమంతా చదువులు మానేసి ఇంకా భూముల్ని చేసుకుంటూ ఇట్లా ఒక దీంట్లో మంచి ఇట్లా డబ్బులు చేసుకుంటూ వస్తాయని చెప్పేసి చామంతి బాగా మేము డెవలప్మెంట్ చేసుకున్నాము.
మరి నిమ్మను చీని కూడా అని చెప్పారు, మరి ఎందుకు అవి కూడా బాగానే ఆదాయం వస్తుంది?
అంటే మా ఏరియాలో నీళ్ళు లేవు. మాకు వైరస్ తెగులని చెట్లు ఎండిపోవడం జరిగింది. అప్పుడు చెట్లు చెట్లు కాపుకొస్తానే బాగా కాపు కాసే చెట్లు ఎండిపోతాండే వైరస్ వచ్చి.
అవునులేండి.
అందుకు ఇవి ఇంకా ఉండేది 350 చెట్లల్లో 20, 30 చెట్లు, 40 చెట్లు చచ్చిపోతే తోటంతా బయలు అవుతాండాయి, గడ్డి ఎక్కువ పడుతుంది అనేసి మా నాయనోళ్ళు ఆ టైంలో చీనాకాయలకు రేటు తక్కువే వాయా, అందుకు ఇంకా వద్దనేసి పీకేసాం. పీకేసి అప్పటి నుంచి మేము అంతా చేతికొచ్చి భూముల్లో కొంచెం చేయబట్టినాము.
ఎంత పొలం ఉందండి మీకు?
నాకు మా నాయనకు వచ్చేసి 12 ఎకరాల పొలం ఉంటే మేము ముగ్గురు అన్నదమ్ములము, తలాకు 3 ఎకరాలు తీసుకున్నాం. 3.5 ఎకరాలు అట్లా వచ్చింది. ఆ 3.5 ఎకరాలు నా సొంత భూమి, 3.5 ఎకరాలు నేను చామంతి సాగు చేస్తుంటా.
మరి పెట్టడం మొదటిసారిగా చామంతి పెట్టారా, లేకపోతే వేరే పంటలు ట్రై చేశారా?
కూరగాయలు పెడుతున్నాము కానీ నేనైతే ఫస్ట్ అయితే చామంతే. నేను డివైడ్ ఇంట్లో కడగాల పోయిన నుంచి ఇంక చామంతిలోనే ఇంకా నేను ఎక్కువ.
అంటే ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం మొదలుపెట్టినది ఇప్పటికీ అలాగే చామంతి సాగు చేస్తున్నారు.
అలాగే ప్రతి సంవత్సరము నా తోటలో చామంతి ఖచ్చితంగా ఉంటుంది. నా భూమి కాక మళ్ళీ అదనంగా నా తమ్ముళ్ళది, మా చిన్నాయనది ఒక సరి 3 ఎకరాలు 6 ఎకరాలు తీసుకుంటా.
అంటే ఇది కాక మళ్ళీ కౌలు చేస్తున్నారు.
కౌలుకు చేస్తున్నా.
మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
మొత్తం 10 ఎకరాలు.
మరి ఇక్కడ చూస్తుంటే మీరు దానిమ్మలో అంతర పంటగా చామంతి సాగు చేస్తున్నారు, ఎందుకు అంటే?
ఈ
ఎందుకంటే దానిమ్మకి తెగుళ్ళు ఎక్కువ, ఇది పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదా?
మేము ఏమనుకున్నామంటే సార్, ఇప్పుడు దానిమ్మ మేము కొత్తగా పెట్టాము. ఇక్కడ మా ఏరియాలో కొత్తగా దానిమ్మ పెట్టుకున్నాము.
ఇది ఏ రకం అండి? ఇది
ఇది దానిమ్మలో జైన్ భగవాన్.
జైన్ తీసుకున్నారు, జైన్ వెరైటీ. ఎంత పడింది మొక్క ఇది?
జైన్ వచ్చేసి 43 రూపాయలు పడింది.
ఎంత వయసు ఇప్పుడు?
ఇప్పుడు దీనికి 8 నెలలు.
ప్రూనింగ్ చేయించారా? అదే ఇక్కడ అన్ని కటింగ్లు కనిపిస్తున్నాయి.
ప్రూనింగ్ చేయించాం. 3 రోజులు అయింది చేపించి.
మరి దీన్ని అంతర పంటగా చేయడం వల్ల దీనికి ఏమి ఇబ్బంది లేదా?
ఇబ్బంది లేదు, ఉపయోగకరంగా ఉంది.
అంటే ఏ విధంగా ఉపయోగకరంగా?
ఏ విధంగా ఉపయోగం అంటే, ఇప్పుడు పెస్టిసైడ్ మనం వారానికి 2 తూర్లు కానీ 1 తూరి కానీ చేస్తుంటాం చామంతికి, పురుగుకు, తెగుళ్ళకు.
చామంతికి.
దానితో పాటు దానిమ్మకని అట్లే స్ప్రే చేస్తాం. అందుకు మొక్కలు బాగా నీట్గా బాగా దానివల్ల బాగున్నాయి.
అదే ఎటువంటి ప్రస్తుతానికైతే ఎటువంటి తెగుళ్ళు లేవు, ఆరోగ్యకరంగా ఉంది మొక్క కూడా.
అదే
అంటే మీకు ఎవరు చెప్పారు దానిమ్మలో అంతర పంటగా చామంతి చేసుకోవచ్చని?
ఎవరు చెప్పేదైతే ఎవరు లేదు, మా సొంత నిర్ణయమే.
మీకు సొంతంగా ఒక నిర్ణయం తీసుకున్నారు,
మా సొంత నిర్ణయమే. అంటే స్పేస్ ఎక్కువ ఉంది, మేము మనకి పండుతుంది,
భూమిని ఖాళీగా ఉంచకూడదు.
ఉంచకూడదు, ఈ పంట పండిస్తూ ఇవి కూడా మనకి అదే టైంలోనే రావాలా అనే ఉద్దేశంతో పెట్టుకున్నాం.
అవునండి, ఇది రావడానికి టైం పడుతుంది. అంతలోపల ఈ పూల సాగు చేసుకుంటే మనకి పంట చేతికి వస్తుంది.
అయిపోతుంది, పంట వస్తుంది, డబ్బులు వస్తాయి కదా, ఎందుకు బీడు పెట్టి దీన్ని సాకేటట్టుగా పెట్టుకుంటాం అనేసి ఇట్లా పెట్టినాం.
మరి ఈ చామంతి ఏ వెరైటీ సాగు చేస్తున్నారు మీరు?
ఇది cent yellow, cent white.
Cent yellow, cent white.
Cent white దీంట్లో అయితే paper yellow, paper white, cent yellow, cent white, నాటి ఎల్లో, రెడ్, వంగపూత, అట్లా వెరైటీలు ఉన్నాయి.
ఎన్ని రకాలు ఉంటాయి మామూలుగా?
ఒక 10 వెరైటీలు ఉన్నాయి. నేను 9 వరకు పండించిన.
మరి మార్కెట్లో మరి ఈ రెండు కలర్స్ ఎందుకు మీరు సెలెక్ట్ చేస్తున్నారు?
ఈ 2 కలర్స్ అంటే ఈ మార్కెట్లో బాగా సేల్ అవుతాయి పూలు ఇవి.
అంటే ఎక్కువ డిమాండ్ ఉండేటివి ఇవే.
ఈ పూలు వచ్చేసరికి ఏ పూలు ఉండవు మార్కెట్లో.
ఆహాహా.
ఈ పూలు ఫస్ట్ వచ్చేటప్పటికి ఏ వెరైటీలు ఏటి ఉండవు, దీనికి అడ్డం ఉండవు. అందుకు ఒక 15 రోజులు 20 రోజులు బాగా రేటు పోతాయి. అందుకని దీన్ని ఎంచుకుంటాం. కాకపోతే కొంచెం దీనిలో ఖర్చు ఎక్కువ, కొంచెం అట్లా పెస్టిసైడ్ అంతా ఎక్కువ వాడాల.
మరి పంట కాలం ఎంత? ఒకసారి చామంతి నాటితే మనం ఎంతకాలము తీసుకోవచ్చు? అంటే కోత
ఒక తూరి నాటితే దీని కాలం వచ్చి 6 నెలలు, 5 నెలలు సాకుతాము మొక్కని, ఏంది రాదు.
6 నెలలు. 5 నెలల వరకు మనకేం రాదు.
5వ నెల నుంచి ఆరో నెల పడితేనే డబ్బులు వస్తాయి, ఇంకా కోతకు వస్తాయి.
అంటే దిగుబడి మనకి ఒక నెల రోజులు మాత్రమే వస్తుంది.
ఒక నెల, నెల 20 రోజులు, అంతకంటే ఎక్కువ రాదు. అంతే.
మరి ఎకరాకు ఎన్ని మొక్కలు పడతాయి? ఒక ఎకరాకు మీరు చామంతి నాటాలంటే ఎన్ని రకాల ఎన్ని మొక్కలు నాటుతారు?
మేమైతే డ్రిప్ పద్ధతిలో 5 × 5 స్క్వేర్ ఫీట్, 5 × 5 డ్రిప్ వేసుకుంటే ఎకరాకు వచ్చి వరుసకు 5 ఇంటూ 5 5 అడుగులు ఉండాల వెడల్పు, 5 అడుగులతో ఉండాల.
5 ఇంటూ వరుసకి వరుసకి 5 అడుగులు వెడల్పు.
ఇట్లా లేటర్ పరిస్తే 1.5 ఇంచు ఫిట్ వస్తుంది, 1.25 ఇంచు ఉంటుంది.
1.25 ఇంచు అని అంటారు.
ఆ మధ్యలో ఆ డ్రిప్ నీళ్ళు గారేసాట మాత్రమే మొక్కలు నాటుకుంటూ పోతాం. ఆ పక్క ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి నాటుతాము. కాకపోతే ఈసారికి నేను ఒకటే నాటినాను చూడాలని.
అంటే మామూలుగా అయితే 2 మొక్కలు నాటుతారు.
రెండు నాటాల, రెండు నాటేది పద్ధతి అయితే.
మరి ఎందుకు మీరు అట్లా ట్రై చేశారు?
నీరుడు నేను అట్లా పెట్టింటే ఇంత ఎత్తు ఎక్కువ పెరిగింది. ఎక్కువ పెరిగింటే నేను ఎక్కువ పెరిగింది.
అంటే 2 మొక్కలు ఏదలకి ఎక్కువ వచ్చింది.
పెరిగింటే నేను ఏమన్నా ఈసారికి సింగిల్ నాటితే సైజు బాగా వస్తాయేమో అనేసి నేను సింగిల్ నాటుకున్నా. సింగిల్ నాటితే వర్షాలు లేవు ఈ సంవత్సరం, మా తగ్గట్టు వర్షాలు లేవు. వర్షాలు లేక పూలు సేమ్ అట్లే ఉన్నాయి అంతే. పెద్ద
అంటే తేడా ఉందా? అంటే డ్రిప్ దగ్గర 2 మొక్కలు నాటడానికి ఒక మొక్క నాటడానికి దిగుబడిలో ఏమైనా తేడా ఉందా?
దిగుబడి రెండు మొక్కలదే ఎక్కువ వచ్చింది దిగుబడి.
2. అవునండి,
7 నీరుడు పోయిన సంవత్సరం పెట్టింటే ఒక ఎకరాకే 7 టన్నుల నుంచి 9 టన్నుల వరకు దిగింది రెండు మొక్కలు పెట్టింటే.
2 మొక్కలు పెట్టింటే. ఈసారి సింగిల్కి
ఈసారికి సింగిల్కి ఇప్పుడు 3 ఎకరాలకైనా ఇప్పుడు 10 టన్నులు కోసినాను. ఇంకా అయితే ఓ 2 టన్నులు అయితే 12 టన్నులు డబల్ వచ్చు.
డబల్ అంటే మనకి డబల్ వచ్చేది.
డబల్ వచ్చి అంటే ఈ వాతావరణం అనుకూలించలే, వర్షాలు లేక బాగలేవు తోటలు అయితే.
ఈసారి వర్షాలు లేక.
ఆడికి కొంచెం మేలే మనవి బాగానే ఉన్నాయి.
మరి రకము మీరు ఏ రకం నాటడం జరిగింది?
ఇది రకం సెంటెల్లో సెంటు వైట్ ఇది తమిళనాడులోని రాయకోట నుంచి తెప్పించుకుంటాం.
ఈ చామంతి రకం సెంట్ ఎల్లో ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు నారు? అంటే మీరే వెళ్ళి తెచ్చుకుంటారా ఎట్లా?
మేమే వెహికల్ బాడికి తీసుకొని పోయి తెచ్చుకుంటాం.
మొక్క ఎంత పడుతుంది మనకి?
మొక్క డిమాండ్ బట్టి రూపాయి నుంచి రూపాయిన్నర వరకు పడవచ్చు,
మరి నాటే ముందు మీరు ఎరువులు ఏమన్నా అంటే తొలి దుక్కులు ఏమన్నా వేస్తారు?
వేసుకోవచ్చు.
తొలి దుక్కులు
తొలి దిక్కులో ఎరువులు వేసుకున్నా మంచిదే, కానీ మేము గొర్రెలు ఒడిగించుకుంటాం.
గొర్రెలు తొలించుకొని పొలంలో.
గొర్రెలు తొలించుకొని మంద ఒడిగించుకుంటా ఉంటాం. అట్లా మంద తొలగించి సేద్యాలు చేసి బాగా చేసి పెడతాం.
మరి నాటిన తర్వాత ఏ పంటకైనా చీడపీడలు సర్వసాధారణం. మరి చామంతికి ఏమేమి పురుగులు వస్తాయి, ఏమేమి చీడలు వస్తాయి, తెగుళ్ళు ఏమొస్తాయి?
చామంతికి తెగుళ్ళు ఫంగిసైడ్ వచ్చేసి దీనికి వర్షాలు ఎక్కువైతే మచ్చ తెగులు వస్తుంది, ఆకులు ఎండిపోవు తెగులు అట్టాడి వస్తాయి. దానికి మనం ఏదన్నా ఫంగిసైడ్ మందులు పిచికారీ చేసుకోవాలా. దీంట్లో ఎక్కువ వచ్చేది త్రిప్స్. ఇట్లా పువ్వులో వచ్చేసి అది ఇట్లా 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 కొట్టినామనుకో అంతా రాలుతుంటుంది చిన్నగా.
లోపల అవునండి చిన్న నల్లి.
అది చూసాక మరి కంటికి కానీ రాదు, ఊరినే అంత ఉంటుంది. అది రేపటికల్లా పువ్వుని డల్లు చేస్తుంది రసం.
అంత రసం అంతా పీల్చేస్తాము.
ఇప్పుడు ఈ పువ్వు ఉంది ఇట్లా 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 అని ఇట్లా అంటే మళ్ళీ అట్లా యథాప్రకారం రావాలా. ఇట్లా అని ఇట్లా అన్నామనుకో అట్లా యథాప్రకారం రావాలా. అది ఆ పురుగు పట్టినప్పుడు అది రాదు, అది ఇట్లా ముడుసుకుపోతుంది మెత్తగా, ఏం లేదు, అది తింటుంది అది, కానీ మనకు కనపడుతుంటుంది అంతే.
అవునులే, దాంట్లో ఏం లేదు కాబట్టి. మళ్ళీ త్రిప్స్తో పాటు ఇంకా ఈ చామంతిని ఎక్కువగా నష్టపరిచే పురుగు
ఆకు తినే పురుగు, అది గొంగళి పురుగు, పచ్చ పురుగు అట్లా.
ఏం మందులు వాడతారు?
దానికి పెస్టిసైడ్ వచ్చేసి మేము royal 9, royal 6 Bio, దాంట్లో బయోలో అటు నుంచి వచ్చేసి కెమికల్ దీంట్లో వచ్చేసి
bio.
ప్లితోరా
ప్లితోరా
దాంట్లోకి కాంపిటీషన్గా కాన్ఫిడారు,
కాంబినేషన్,
ఇమిడా గోల్డ్ ఇవన్నీ ఇమిడాగ్లో అవి వాడతాము.
ఇమిడాక్లోప్రిడ్ ఇలా. నీళ్ళు ఎన్ని తడులు ఇవ్వాల్సి ఉంటుంది మామూలుగా? నీటి నిర్వహణ ఎట్లా, ఏ విధంగా ఉంటుంది?
నీటి నిర్వహణ అంటే మేము ఇప్పుడు ఈ 3 ఎకరాలకు సబ్ లైన్లు అన్నీ పెట్టుకున్నాం. ఈరోజు ఓ సబ్ లైన్ తిప్పితే రేపు ఓ సబ్ లైన్ తిప్పుకుంటాం. నీళ్ళు మాకు అలతడిగా ఉంటాయి కాబట్టి ఓ సబ్ లైన్కి ఓ రోజు, ఓ సబ్ లైన్కి ఓ రోజు అట్లా పెట్టేసరికి మళ్ళీ రౌండ్ తిరుక్కొచ్చేసరికి 2 రోజులు అవుతుంది. నీళ్ళు పెట్టి నీళ్ళకైతే అట్లా తట్టుకుంటుంది.
కలుపుని ఏ విధంగా మీరు కంట్రోల్ చేస్తున్నారు?
కలుపునంటే ఇప్పుడు మాది 5x5 space కదా ఇది బయలు. 5x5 space అయినప్పుడు మేము సేద్యం చేపిస్తాం ఎద్దులతో, మధ్యలో అంతా ఎద్దులతో చేపిస్తాం.
గుంటకు తోలిస్తారు.
గుంటక గొర్రు అన్నీ చేపిస్తాం. చేపించి ఇంకా ఎంత చెట్ల కాడ ఎంతో అంత ఉంటుంది, అదొకటి మనం కూలీలు పెట్టుకొని కలుపు తీపిస్తాం.
ఎరువుల యాజమాన్యం ఎట్లా? అంటే ఇప్పుడు మనకి మొక్క పెరిగేటప్పుడు సరైన టైంలో మంచి ఎరువులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి మీరు ఏమేమి ఇస్తున్నారు వీటికి?
ఇప్పుడు మేము దీనికైతే అన్నీ రసాయన ఇవే 24 20. ఇప్పుడు అంటే మనం ఈ ఓ దశనని ఎంచుకుంటాను నేను. ఇప్పుడు పెరుగుదల కావాలా, మనకు పెరుగుదల కావాలంటే మనకి ఏంది కావాలా, భాస్వరం ఉండేది కావాలా, యూరియా ఉండేది కావాలా.
ఒక రకమైన ఎరువులు
అట్లా ఎంచుకొని మంచిగా భాస్వరం యూరియా ఉండేది ఎక్కువ ఇచ్చుకుంటాం. 24 24 అట్లా 13 0 40 అదంటే అవుట్ అనుకో. అట్లా వచ్చేటివి కొన్ని మనకి దానికి సంబంధించి పెంచుకున్నాం చెట్టు పెంచేటప్పుడు అట్లా మరి
కానీ మొక్క దశను బట్టి మీరు ఎరువులు అయితే వాడడం జరుగుతుంది.
వాడతాం అట్లనే వాడేది చెట్టు.
మరి పూలు మనకి నాటిన తర్వాత 5 నెలలు 4 5 నెలల వరకు మొక్క ఎదుగుదల దశలోనే ఉంటుందని చెప్పారు. మరి కోతలు మనము మొత్తం ఎన్ని కోతలు తీసుకోవచ్చు? 5వ నెల నుంచి స్టార్ట్ అయ్యి ఒక నెలకు అయిపోతుందని చెప్పారు. మొత్తం పంటకాలం 6 నెలలు అయితే 5 నెలల వరకు పెరుగుదలే ఉంటుంది.
సాగుతాం.
తర్వాత మనకి కోత వస్తుంది. ఎన్ని కోతలు వస్తాయి ఆ నెలకి?
ఒక అంటే ఇప్పుడు మేము మార్కెటింగు అనంతపూరు మా దగ్గర ప్రాంతాలకు చేసుకోవాలా మార్కెటింగ్ అంటే డైలీ ఉంటుంది కోత అయితే రోజు తీసుకోవచ్చు.
రోజు తీసుకోవాలి.
ఇప్పుడు మేము పద్ధతిగా ఎట్లా కనుక్కున్నామంటే ఇంత తోటలు పెట్టుకొని ఇది సాగించుకోవాలంటే ఇవి వేస్ట్ కాకుండా
అవునులే, ఏ రైతుకైనా పండిన పంటకు మంచి రేట్ ఎక్కడ దొరికితే అక్కడ తీసుకెళ్తారు.
తీసుకెళ్తాం.
ఇక్కడ లోకల్లో మీకు అనంతపూర్లో అంత మార్కెట్ లేదని చెప్తున్నారు.
బెంగళూరుకి సిటీకి ఎత్తుతాం. బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ అట్లా ఎత్తుకుంటాం. బొలెరోలో బాడకి పిలుచుకుంటాము. 13, 14 క్వింటాలు ఎత్తిపోతుంది ఒక బొలెరో వచ్చేసి. దానికి కోసుకుంటాం. అంటే దానికి కూలీలు వచ్చేసి ఎక్కువ పడతారు. ప్రొద్దున 7 నుంచి సాయంత్రం 4:30 వరకు వస్తారు.
ఎంతమంది కూలీలు అవసరం అవుతారు?
30 మంది రోజుకు 30 మంది బిగుతారు.
ఎకరాకు 10 మంది.
ఎకరాకు 10 మంది, 30 మంది తరపున. అంటే ఎకరాకు 10 మంది కాదు, పూలం బట్టి ఇట్లా కోసుకుంటూ పోతుంటారు.
అలా పూల దిగుబడిని బట్టి.
ఎకరా దిగుబడిని బట్టి ఎక్కువ ఇడిగినాయంటే ఇంత పీకలేరు, చాలా కొద్దిగానే పీకుతారు. ఓ 13-14 క్వింటాలు పీకుతారు, 30 మంది ఓ 13 క్వింటాలు పీకుతారు. ఆ 13 క్వింటాలు లోడుకి అవుతాయి మనకి 40.
మరి సరాసరి ఆ నెలలో మాత్రమే కోత స్టార్ట్ అయిన నుంచి మనకు నెల పూలు వస్తాయని చెప్తున్నారు. ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? ఒక ఎకరానికి చామంతి పూలు ఎన్ని క్వింటాలు వస్తాయి?
ఎకరానికి అంటే ఎకరాకు వచ్చేసి నా అనుభవంలో నేను పోయిన
మనకి మొత్తం ఎన్ని కోతలు వస్తాయి ఆ నెలకు గాను? రమణయ్య గారు, మొత్తము ఎన్ని కోతలు వస్తాయి ఆ నెలలో?
5 కోతలు వస్తాయి. 5 కోతలు బెంగళూరు అట్లా మేము కోతలు అంటే వారానికి 2 రోజులు 3 రోజులు పీకుతాము.
5 కోతలు.
అట్లా కోతలు 5 వస్తాయి,
ఎంత దిగుబడి వస్తుంది యావరేజ్గా
అంత వస్తాయి. యావరేజ్గా మాకు ఫస్ట్ అయితే ఈ రేట్ ఈ పూలకైతే 100-110 రూపాయలు అమ్మినాయి ఫస్ట్లో, బాగా అమ్మినాయి.
ఫస్ట్లో?
ఇప్పుడు దీనికి బీటుగా ఏరే రకాలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ పేపర్ ఎల్లో పేపర్ బిడ్ అని ఇప్పుడు కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయితే పూలు సైజు ఉంటాయి. అప్పుడు దీనికి దిగుబడి తగ్గుతా, రేటు తగ్గుతుంది,
అదే మీరు ఇందాక చెప్పారు, ఫస్ట్లో ఏది లేనప్పుడు మనకి మార్కెట్ బాగుంటుంది, మనకి
బాగుంటుంది. అప్పుడు డబ్బులు బాగా వస్తాయి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పూలకు ఆ పూలు బాగా కనపడతాయి కాబట్టి కొనేవాళ్ళు ఇది అంత యూజ్ చేయరు, ఇంకా దాని మీద పడతారు. అందుకు ఇప్పుడు 60-70 అట్లా పోతున్నాయి. ఫస్ట్ 100-110 పోయినాయి.
100-110.
100-110
మొత్తం ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకు?
దిగుబడి అంటే ఈ సంవత్సరం అయితే వర్షాలు లేక కొంచెం తగ్గింది దిగుబడి నా అనుభవంలో. పోయిన
బాగా అంటే మంచి దిగుబడి ఈ 10 సంవత్సరాల మీ ఎక్స్పీరియన్స్లో, మీ అనుభవంలో చామంతి ఎంత దిగుబడి తీశారు ఎకరాకి?
7 నుంచి 8 టన్నులు తీసినాను.
8 టన్నులు.
8 టన్నులు.
ఎంత రేట్ వెళ్ళింది? బాగా మంచి రేటు
రేట్ అంటే 140 రూపాయలకు ఎటువంటి పరిస్థితులు ఒక్క రూపాయి కూడా తగ్గలే.
140.
140,
దాదాపు 10 లక్షల పంట కూడా తీశారు ఎకరాకు.
10 లక్షల పైన తీసిన ఎకరా. అంటే ఈ రకమే, ఈ రకమైతేనే తీసినది.
ఇదే రకమే.
మళ్ళా వేరే రకాలు రావు ఇట్లా. ఇవి తూకాలు వస్తాయి, కోయడం కానీ బాగా వస్తారు అట్లా
సో ఒక రైతుకి ఈ పూల సాగు అయితే బాగుంటుందంటారు, ఎవరన్నా కొత్తగా సాగు చేసుకోవాలనుకుంటే.
బాగుంటుంది. ఇప్పుడు మా ఊర్లో ఫస్ట్ 10 ఏళ్ళ గత 10 ఏళ్ళల్లో నేను ఫస్ట్ ఒక్కనే పెట్టినది ఊర్లో.
సో అంటే మీ ఊర్లో మీరే ఫస్ట్ చామంతి మొదలు పెట్టడం.
ఫస్ట్ పెట్టినది నేనే, మొదలు పెట్టినది. పెట్టినాక
మరి ఊర్లో ఏమన్నారు మిగతా వాళ్ళు?
మొత్తం అంత ఊరంతా
చాలామంది అరటి పెడుతుంటారు, నిమ్మ పెడుతుంటారు, చిన్ని పెడుతుంటారు, మిమ్మల్ని పూలు పెట్టింటే ఎందుకు ఇట్లా అనింటారు మిమ్మల్ని చాలామంది, ఏమొస్తుందని అంటారు?
పెడుతుంటారు. అన్నారు అన్నారు అన్నారు. డబ్బులు వస్తానుకొని మా ఊర్లో ఇప్పుడు పూలు లేనితో ఇల్లు లేదు, ఇంకా భూమి లేదు.
సో మీరు అలవాటు చేశారు అందరు, మిమ్మల్ని చూసి అందరు పెట్టేశారు.
మొత్తం పెట్టేసినారు, ఊరంతా పూలు అయిపోయినాయి.
ఫస్ట్ ఏమన్నారు ఇంతకు?
ఫస్ట్లో అన్నారు ఈడే తిక్కబట్టి పెట్టుకుంటున్నాడు, ఈ దీనికి డబ్బులు ఎట్లా వస్తాయి అది ఇది అన్నారు. సరేలేని మన ఏమొస్తుంది, ఎన్ని పోతాయి,
అవునులే, పూల్లో ఏమొస్తుందిలే, అరటి ఉంది, దానిమ్మ ఉంది, చీనీ ఉంది, నిమ్మ ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, ఇవన్నీ వదిలేసి
పూల లేకపోయినాడు అది ఇది అన్నారు.
అదే వాళ్ళు అనిన వాళ్ళే మళ్ళీ వాళ్ళు
మళ్ళీ ఈరోజు పూలు ఇడిచిపెట్టలే, వాళ్ళకన్నా పూలే పెట్టినారు.
మీకు చాలా సంతోషంగా ఉంటుంది.
సంతోషమే కదా సార్. మళ్ళీ
ఎందుకంటే నన్ను చూసి నన్ను ఇట్లా అన్నోళ్ళు ఈరోజు నన్ను ఫాలో అవుతున్నారని సంతోషంగా కూడా ఉంటుంది.
అన్ను లవ్ మా ఊరంతా పూలే. ఇంకా చుట్టుపక్కల చూడు 3 ఊర్లు, అది వెంకటాంపల్లి భూములేవి అవన్నీ ఇంకా పూలే.
తోటలన్నీ.
రమణయ్య గారు, అంటే మీరు ఈ 10 ఏళ్ళ అనుభవంలో చెప్పారు 8 టన్నుల దాకా ఎకరాకు దిగుబడి తీసామని చెప్పేసి. దాదాపు 3 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. 24 టన్నులు వచ్చింటుంది మీకు
అప్పుడు ఒక ఎకరానే పెట్టినది అప్పుడు ఎకరానే.
అప్పుడు రేటు.
ఇప్పుడు 12 టన్నులు, 3 ఎకరాలకైనా 12 టన్నులు వచ్చినాయి. అంటే వర్షాలు మాకు ఏమంటే దీంట్లో గుర్తు, వర్షాలు లేక ఈ పూలకు, ఈ రకం పూలకు వర్షాలు లేకపోతే దిగుబడి రాదని నిర్ధారణ అయింది ఈ సంవత్సరంతో.
మరి స్ప్రింక్లర్లు అలాంటి పెట్టి ట్రై చేయలేదు మీరు కొద్దిగా? అంటే వాతావరణం చల్లబడుతుంది కదా,
స్ప్రింక్లర్లు మేము చేయలే, అట్లా దానికి చేయలేదు.
ఎందుకంటే అది వర్షం మాదిరి స్ప్రింక్లర్లు వస్తాయి.
స్ప్రింక్లర్లు పడితే ఏమన్నా వర్షానికి మన నీళ్ళకు పూలు డిఫరెంట్ అవుతాయేమో అని, పూలు ఏమన్నా ఎత్తిపోతాయేమో అని పెట్టలేదు అట్లయితే.
అంటే వర్షాలు అనుకూలంగా లేక ఈసారి దిగుబడి తగ్గింది.
వర్షాలు లేకుండా తగ్గింది. అదే టైంలో వర్షాలు బాగా కురిసినాయి కాబట్టి మాకు బాగా పంట వచ్చిందని ఒక మా అవగాహనలో మాకు నిర్ధారణ చేసుకున్నాం.
ఇప్పుడు ఎట్లా 100 రూపాయలు నడుస్తుందా?
ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు నడుస్తా.
ఇప్పుడు ఎన్ని 12 టన్నులు అయినాయా 3 ఎకరాలకి?
ఇప్పుడు 3 ఎకరాలకు 12 టన్నులు అయినాయి.
ఎంత వస్తుంది ఎకరాకు పెట్టుబడి?
ఎకరాకు పెట్టుబడి అంతే 40,000 30,000.
అంటే మొక్కల్లో మొదలుకొని స్ప్రేయింగ్లు, ఎరువులు ఎంత వస్తుంది ఎకరాకి సరాసరి?
మొక్క రూపాయి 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 రూపాయిన్నర ఉంటుంది మొక్క. ఎకరాకు వచ్చేసి 12,000 పడుతుంది డబల్ నాటితే. 12,000 మొక్కలకు 30,000 వస్తుంది ఖర్చు, 30-40 వేలు అంతే.
మందులకి, స్ప్రేయింగ్కి, కూలీలకి.
కూలీలు అంటే మళ్ళీ అది పూలు వచ్చినాక కాబట్టి ఇంకా ఆ డబ్బులు మళ్ళీ కవర్ అవుతాయి. పూలు రాకముందు మనం ఖర్చు పెట్టేది ఒక రకం ఉంటుంది, పూలు వచ్చినాక ఖర్చు పెట్టేది
అవునులే, 4 కోతల్లో ఒక కోత మనం బరాయిస్తాము.
ఇప్పుడు దీంట్లో డబ్బులు వస్తా అంటే కూలీలకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటాయి.
అది ఎంత వస్తుంది ఖర్చు అప్పుడే, కూలీల ఖర్చు కూడా?
ఎక్కడ అది కూలీల ఖర్చు రోజు ఒక్కొక్క మనిషికి వచ్చి 400, 400.
400 రూపాయల కూలీ?
ప్రొద్దున టైం ప్రొద్దున 6:30కు వస్తారు, 4:30కు తోటలో బయలుదేరుతారు.
టైమింగ్ ఎట్లా?
400 కూలి. ఏరియా ఊరి నుంచి వస్తారు, 30 మంది అట్లా వస్తారు, 25 నుంచి 30 మంది రోజు. అట్లా కోతకు వచ్చేసి 2-3 రోజులు పడుతుంది, 3 రోజులు పీకుతారు.
సరాసరి అంటే ఆ వాతావరణం అనుకూలించి బాగా మొక్క ఎదిగి ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకి? అంటే వర్షాలు పడి వాతావరణం అనుకూలించి చీడపీడలు కూడా పెద్దగా లేకుండా ఎంత దిగుబడి వస్తుంది?
అంటే ఈ రకమైతే అట్లా వస్తుంది, 6 నుంచి 7-8 టన్నుల వరకు తీయచ్చు ఈ రకమైతే. మళ్ళీ పేపర్ ఎల్లో పేపర్ పెట్టని ఉంది, అదైతే 4 నుంచి 5 టన్నుల వరకు తీసుకోవచ్చు, 8 వరకు తీయచ్చు.
ఇదైతే 6 నుంచి సరాసరి 8. సో మనకు కేజీ 100 రూపాయలు పోయినా కూడా ఎకరాకు 6 లక్షలు అయితే తక్కువ ఉండదు.
తక్కువ ఉండని ఉండదు,
మనకి 1,00,000 రూపాయలు పెట్టుబడి పోయినా కూడా 6 నెలలకు గాను 5 లక్షలు మిగులుతుంది అంటారు.
మిగులుతుంది, 100% మిగులుతుంది.
రమణయ్య గారు, మరి బాగా అంటే ఈ 10 ఏళ్ళ నుంచి బాగా ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని ఈ చామంతి అయితే సాగు చేస్తున్నారు. మరి కొత్తగా ఎవరన్నా సాగు చేసుకోవాలంటే మీ సలహాలు ఏంటి?
అడుగుతుంటారు, సలహాలు అడుగుతారు.
మీరిచ్చే సలహాలు ఏంటి? కొత్తగా పెట్టుకోవచ్చు అంటారా లేదా రైతు?
మేము ఇచ్చే సలహాలు ఏమంటే పెట్టుకోవచ్చు అని చెప్తాను నేను. మందులు యావి కొట్టాలా ఎక్కడ కొట్టాలని అడుగుతుంటారు. ఇంకా కొండాపురం మాకు దగ్గర, కొండాపురం కాడ చెప్తాము, తీసిపోతుంటారు మచ్చలు.
అంటే ఎవరైనా పెట్టుకోవచ్చా భయం లేకుండా?
పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. దానికి
ఎందుకంటే తక్కువ కాలంలో ఎకరాకు 5 లక్షలు అంటే చామంతి చాలా బాగా వస్తుంది.
మంచి పంటే.
బాగా మనకు అన్నీ కలిసి వస్తే ఖర్చులు పోను 5 లక్షల దాకా మిగిలే అవకాశం ఉంది.
వస్తుంది. ఉంది. రేట్లు డౌన్ అయితే చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అది ఉంది విధంగా.
100 రూపాయలు అంటే మనకి
100 రూపాయలు ఉంటే మంచి డబ్బులు వస్తాయి, దాంట్లో అనుమానమే లేదు. పూలు కానీ పూస్తాయి.
మరి ఫస్ట్లో మీరు ఇప్పుడు ఈ పంటకి 100 రూపాయలతో అమ్మారని చెప్పారు. ఇప్పుడు ఎట్లా నడుస్తుంది ప్రజెంట్?
ఇప్పుడు ప్రజెంట్ 60, 50 ఈ పూలు, మా పూలు.
అయినా కూడా బాగానే వస్తుందిలేండి.
మళ్ళీ వేరే పూలు 100 రూపాయలు పోతున్నాయి ఇప్పుడు.
ఆ!
కానీ అవి పేపర్ ఎల్లో పేపర్ అంటే ఇప్పుడు సైజులు ఉన్నాయి కదా, అవి లావు ఉంటాయి కాబట్టి ఇప్పుడు 100 రూపాయలు పోతున్నాయి, 100, 120 వరకు కూడా పోతున్నాయి.
ఆహాహా! సెంటెడ్ పేపరా? అవి కూడా.
అవి అవి దానిలో ముందర ఇవి కొంచెం ఇప్పుడు డౌను. మాకు 60 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు పోయినా కానీ డబ్బులు అయితే వస్తాయి.
ఇప్పుడు ఏ దశలో ఉంది పైరు ఇది?
ఇప్పుడు లాస్ట్ దశలో ఉంది, ఇంకా తీసేయడమే, ఇంకా ఒక కోత కోసి తీసేయడమే ఇది.
ఇంకా తీసేయడమే ఇంకా.
ఇంకా దీనికి ఇంకా
ఈసారి అంటే ఇప్పుడు ఈ పంటకి లాస్ట్ కోతకి ఎంత వచ్చింది దిగుబడి?
ఇప్పుడు లాస్ట్ కోతకు వచ్చేసి చాలా తక్కువ వచ్చింది దిగుబడి.
అదే వర్షాలు లేక రాలేదని చెప్పారు.
టన్ను 60 కేజీ ఏమైనాయి, ఒక టన్ను అయినాయి ఇప్పుడు.
హ్మ్.
ఇంకా ఇది ఆరో కోత.
టన్నయినా 1,00,000 రూపాయలు, 100 రూపాయలు పోతే.
100 రూపాయలు పోలే ఇప్పుడు.
ఇప్పుడు పోలే. ఇంతకు ముందు అయితే పోయింది.
ఇప్పుడు ఇంతకుముందు 100, 110 పోయినాయి.
రమణయ్య గారు, ఈ చామంతి సాగు విధానం అలాగే మీరైతే చాలా సంతోషంగా ఉంది. అంటే చాలామంది ఈ దానిమ్మలో అంతర పంట అయితే పెట్టరు. మీరు ఖాళీగా లేకోకుండా దానిమ్మలో కూడా చామంతి సాగు చేస్తూ ఇది పంట వచ్చేదానికి ఈ పంట అయిపోతుంది.
అయిపోతుంది.
చాలా అంటే తెలివిగా దీన్ని సాగు చేస్తూ మంచి దిగుబడి అయితే తీసుకుంటున్నారు. చాలా మంచి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
Thank you, thank you అండి. సంక్రాంతి అంతవరకు ఉన్నాం.
మీ దగ్గరికి వచ్చింది అది. 24 అయితే చెప్పినారు. నాకు సంక్రాంతికి కొట్టొచ్చు బండి.
సంక్రాంతి కన్నా రేపు అయితే కొడితే బండి అయితే
కొట్టిందిలే.
అదే జనవరి ఫస్ట్ గొడవలు అంటున్నారు. అంటే క్రిస్మస్ ఉంది కదా, వాళ్ళు లేరు, పోయినారు అక్కడ. బండ్లు కూడా ఢిల్లీ బండ్లు బయలుదేరినాయి.
అవునా?